Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ ప్లీజ్ my ఛానల్ని. డియర్ మీ సిచ్యువేషన్కి అయితే ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్కి ఏంజల్ని అయితే ఒక ఆన్సర్ అడగండి, మీకు గైడెన్స్ అయితే దొరుకుద్ది. మీ సిచ్యువేషన్కి అయితే ఆన్సర్ అయితే తీస్తున్నానండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ ఎనర్జీస్కి మీ వాళ్ళ సిచ్యువేషన్కి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ సిచ్యువేషన్కి ఎవరైతే ఈ వీడియో చూస్తారో, ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళ సిచ్యువేషన్కి మీ గైడెన్స్ ఏంటి ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మా వ్యూవర్స్ సిచ్యువేషన్కి మీ గైడెన్స్ ఏంటి? Trust, trust, big happy changes. ఓకేనండి, మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో, అంటే ఒక ఇది అవుతుందా లేదా, అసలు ఈ పని నేను చెయ్యాలా లేదా, అంటే మీకు ఇది అవుతుంది అని తెలిసినా, లేకపోతే ఇది నేను చేయగలను అని తెలిసిన, ఇంకోటి ఏంటంటే మీ మనసు ఒకటి చెప్తుంటుంది కదా, మీ మనసు ఒకటి చెప్తుంది అంటే దాన్ని అయితే నమ్మి ట్రస్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు హ్యాపీ చేంజెస్ అయితే వస్తాయి. ఏంజల్ గైడెన్స్ నచ్చితే like and share, subscribe. Bye.